నూతన ఆంగ్లనామ సంవత్సర ప్రారంభకాల సమయంలో అష్టమి అమావాస్య తిరిగి కన్యరాశి వారు ఎలాంటి విధి విధాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రంలోని నాలుగు పాదాలు నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే కన్యరాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి ఏకైక కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం అవుతుంది అవి ఏ అక్షరాలు సరే పరిశీలన చేద్దాం టో పా పి పు ష ఠ పే పో అక్షరాల వర్ధం కన్యా రాశి జాతకులే కన్యరాశి యొక్క అధిపతి కుజుడు వీరికి కన్యరాశిలోనే కేతు సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు దూర వాయు జల ప్రయాణాలు ఏదైనా ఒక కార్యక్రమాన్ని ఆచరింపజేసే కాలశంలో ప్రణాళిక రచించడంలో ఓపిక పట్టుదల అవసరం మీకు తెలిస్తేనే ఏదైనా చేయండి తెలియలేదు కాలానికి వదిలేసేయండి అన్నింట తల దూర్చుకొని మీరు ముందుకు వెళ్ళినట్లయితే సమయం ధనం వృధా అవ్వడమే కాకుండా రాబోయే కాలంలో అనారోగ్యమైన సమస్యలతో మీరు బాధపడే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది తస్మాత్ జాగ్రత్త తృతీయంలో బుధుడు మరియు శుక్ర సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రులతో అత్తామామలతో అండదములతో సమాజంలో ఉండబడిన వారితో ప్రేమతత్వంతో ఆధ్యాత్మికమైన చింతనతో మీరు కలిగి ఉన్నట్లయితే రాబోయే కాలం అంతటం మీ యుగం ఏం చెప్పి గమనించగలగాలి అర్ధాష్టమ రవి అర్ధాష్టమ కుజ సంచార స్థితి కరణం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి అమావాస్య తిథుల ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం వృత్తులలో ఉద్యోగాల్లో ఆవేశపడుతున్న నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు ఓపిక సహనం పట్టుదల వలన ఆరోగ్య చింతన కలిగి ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించాలి ఆరవ స్థానంలో శరచర స్వారు స్వక్షేత్రకంగా ఉండడం వలన స్థిరాస్తులు చరాస్తుల విషయంలో కానీ ఆరోగ్య విషయంలో కానీ రుణ సమస్యలు పొంచి ఉన్నాయి తస్మా జాగ్రత్త సప్తమ స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన ప్రేమికుల మధ్య భార్యాభర్తల మధ్య ఆటంకాలను తొలగించుకొని జ్ఞానంగా ప్రవర్తించగలిగిన అయినట్లయితే మీకన్నా అదృష్టవంతుడు ఎవరు లేరు అని చెప్పి గమనించాలి అస్సమంలో సంచార స్థితి ఉండడం వల్ల వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో స్వల్పమైనటువంటి ఆటంకాలు కనబడుతున్నాయి కనుక ఇలాంటి కాల సమయంలో ఆటంకాలను అధిగమించే ప్రయత్నం చేయగలిగినట్లయితే రాబోయే కాలం చాలా మంచి కాలం అని చెప్పి గమనించాలి వ్యవసాయ సోదరీ సోదరి మండలకు గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు ఆచరింపజేసేట వారికి వృత్తులలో ఉద్యోగాల్లో చేతి వృత్తులు ఆచరింపజేసేట వారికి హోటల్ వ్యాపారాలు సకల కార్యక్రమాన్ని వారందరికీ కూడా ఇది చాలా మంచి కళ కాకపోతే నిప్పుతో నీటితో చాలా జాగ్రత్తగా ఉండి తిరాలి కనుక ఈ ఆంగ్ల సంవత్సరం కాల సమయంలో మీ యొక్క కులదేవతల యొక్క పూజ గృహంలో ఒక గుమ్మడికాయని దిస్తి దిసి పగలగొట్టడం ఇంటికి కొత్త గుమ్మడికాయ కట్టుకోవడం వీలంతవరకు రాఘవేంద్ర స్వామి దేవాలయంలో కానీ సద్గురు సాయినాథుడికి కానీ మీ తల్లిదండ్రులకు కానీ వారి పాద పూజ మీరు చేసినట్లయితే ఇదంతా మీకు మంచి కాలమే అని చెప్పి Gamanin Sali.